Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము విలాపవాక్యముల గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము. ఆమేన్. క్రీస్తునందు ప్రియులరా, నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించునట్లు ప్రభువు సన్నిధిని నీ హృదయమును కృమ్మరించుమని వాక్యము చెప్పుచున్నది. అవును, మనము రేయి మొదటి జాములో దేవునికి మొరపెట్టాలి. నీళ్లు కుమ్మరించినట్లుగా ప్రభు సన్నిధిలో మన హృదయమును కృమ్మరించాలి. ఎప్పుడైతే మనము ఆ రీతిగా ప్రార్థిస్తామో తప్పకుండా దేవుడు మనకు సమాధానము అనుగ్రహిస్తాడు. అందును బట్టి దావీదు మహారాజు అంటున్నాడు, నూట పంతొమ్మిదవ కీర్తన నూట నలభై ఏడవ వచనం ప్రకారంగా, తెల్లవారక మునిపే మొరపెట్టితిని, నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. అవును, తెల్లవారక మునిపే మనము దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. ఉదయకాలంలోనే మనము దేవుని ముఖ దర్శనము చేసుకోవాలి. ఆ రోజంతా కూడా దేవుడు మనకు దీవెనలు, ఆశీర్వాదము కలుగజేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. ఆమేన్.